మన నాలికకైతే రకరకాల రుచులైతే తగులుతూ ఉండాలి. అన్నీ బయట నుంచి తెచ్చుకొని తినాలి అంటే హెల్త్ అప్సెట్ అవుతుందని చెప్పి అలా ఇలా అని చెప్పి ఏదేదో చెప్తూ ఉంటారు. సో అందుకని చెప్పి హెల్త్ అప్సెట్ అవ్వకుండా అలాగే మన నాలికకి రకరకాల రుచులు తగిలేలాగా మనం ఇంట్లోనే ఈజీగా చాలా రకాలైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట షవర్మాస్ తినొద్దు అని చెప్పి అయితే అంటున్నారు కదా, సో అందుకని చెప్పి నేను ఇవాళ ఇంట్లోనే చికెన్ షవర్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం అయితే ఫస్ట్ అయితే దానికోసం ఫస్ట్ అయితే మైదా తీసుకొని మైదాలో కొంచెం ఉప్పు, నూనె అలాగే పాలు వేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. పాలు వేయటం వల్ల మనకి చాలా సాఫ్ట్గా అయితే ఉంటుంది. కలిపేసుకున్న తర్వాత ఆ ముద్దని ఒక పక్కనైతే పెట్టేసి ఉంచుకోండి. పక్కన పెట్టేసుకొని ఈలోపు మనం షవర్మాలోకి కావాల్సిన చికెన్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఫస్ట్ అయితే చికెన్ అయితే నీట్గా క్లీన్ చేసుకొని నేనైతే చిన్న చిన్న చికెన్ ముక్కలు అయితే తీసుకున్నాను. బోన్స్ లేకుండా చిన్న చిన్న ముక్కలు అయితే తీసుకోవాలి. నేనైతే ఇలా చిన్న చిన్న ముక్కలు అయితే తీసుకున్నాను. ఇలా మనకి ఈ చికెన్ని తీసుకున్న తర్వాత ఇందులో కొంచెం ఉప్పు, పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు, అలాగే లాస్ట్లో కొద్ది కారం వేసేసి బాగా అయితే కలుపుకోవాలి. మనం చికెన్ మొత్తానికి పట్టేలా అయితే నీట్గా అయితే కలుపుకోండి. మొత్తం నీట్గా కలిస్తేనే మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత వేసేదానికన్నా ఇలా ముందు స్టార్టింగ్లో కలిపి ఉంచుకున్నప్పుడు వేస్తేనే మనకైతే టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే ఇలాగే కలిపి పెట్టుకుంటాను. ఇలా చికెన్ మొత్తం దీనికి పట్టేలాగా ఉప్పు కారాలు కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి అయితే పెట్టేసుకోవాలి. కళాయి పెట్టేసుకున్న తర్వాత అందులో కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ని అయితే ఒక నిమిషం ఒక థర్టీ సెకండ్స్ అయితే హీట్ చేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కారం, ఉప్పు అన్నీ కలిపి పట్టించి ఉంచుకున్న చికెన్ ముక్కలు అయితే ఉన్నాయి కదా, ఆ ముక్కల్ని ఇందులో అయితే వేసుకోవాలి. ముక్కలు ఇందులో వేసేటప్పుడు కొంచెం చూసి వేసుకోండి, ఆయిల్ కొంచెం చిటపటలాడుతూ ఉంటుంది. ఇలా ముక్కలన్నీ వేసేసుకున్న తర్వాత బాగా అయితే కలిపేసుకొని మూత పెట్టేసేసి అలాగే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉంచుకోండి. ఈలోపు ఈ చికెన్ ఉడికేలోపు మనం ముందుగా కలిపి ఉంచుకున్నాం కదా షవర్మాల కోసం మైదా పిండినైతే, ఆ మైదా పిండిని అయితే మనం ఇప్పుడు చపాతీ రోల్స్లా అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఈలోపు ఈ చికెన్ అయితే మనకి బాయిల్ అవుతూ అయితే ఉంటుంది. మూత పెట్టేసి పక్కన ఉంచితే సరిపోతుంది. కలిపేసిన తర్వాత మనం మైదా పిండిని అలా కలిపి పక్కన ఉంచుకోవటం వల్ల మనకైతే చపాతీలాగా చేసేటప్పుడు చాలా సాఫ్ట్గా అయితే వస్తాయి. నేనైతే ఎక్కువ చేయడం లేదు, త్రీ షవర్మాస్ మాత్రమే ప్రిపేర్ చేస్తున్నాను. సో అందుకని చెప్పేసి ఇలా పిండినైతే రౌండ్ బాల్స్ లాగా అయితే చేసుకొని అందులో కొంచెం మైదానే వేసుకున్నాను నేను పైపిండిగా కూడా. ఇలా మైదా వేసేసి మనం చపాతీ ఎలా అయితే చేస్తామో అలాగే చేసుకోవాలి. మరీ పల్సగా చేయొద్దు, అలానే మరీ మందంగా చేయొద్దు, కొంచెం మీడియం సైజ్ వచ్చేలాగా అయితే చేసుకోవాలి. మనం మరీ పల్సగా చేసుకున్నా మరీ మందంగా చేసుకున్నా మనకి పర్ఫెక్ట్గా అయితే రాదు. సో అందుకని చెప్పి ఇలా మీడియం సైజులో అయితే చేసుకోవాలి. చూడండి, మరీ లావుగా కాకుండా మరీ పల్సగా కాకుండా నేను ఎలా అయితే చేశానో మీరు కూడా అలా అయితే చేసుకోండి. ఇలా మనం ఎన్ని అయితే చేసుకోవాలనుకుంటున్నామో అన్ని, నేను ఇలా మూడు చేసుకోవాలనుకుంటున్నాను కదా, ఆ మూడింటిని ఇలా చేసుకున్న తర్వాత ప్యాన్ పెట్టేసేసి ఒక నిమిషం పాటు రెండు వైపులా అయితే కాల్చాను. ఒక సెకండ్ కాల్చిన తర్వాత లైట్గా ఆయిల్ వేసేసి కాల్చండి. మనకి ఆయిల్ వేసి కాలిస్తే కొంచెం నీట్గా అయితే వస్తుంది. అవి కాల్చేసిన తర్వాత పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మనకి చూడండి చికెన్ కూడా ఎలా అయితే రెడీ అయిపోయిందో. ఈ చికెన్ అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. మనకి చూసారా ఇవి ఎంత మెత్తగా ఉన్నాయో. మనకి ఇవి మెత్తగా ఉంటేనే మనం తినేటప్పుడు చాలా బాగుంటుంది. కొంతమంది గట్టిగా చేస్తారు, అలా అయితే చేయొద్దు. మైదాలో ఇలా ఆయిల్ వేసి పాలు వేసి చేసుకోవడం వల్ల ఇలా మనకి మెత్తగా అయితే వస్తుంది. అండ్ అలాగే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఈ చికెన్ని ఇంకొంచెం చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోండి. అలాగే ఒక ఆనియన్ని కూడా కట్ చేసి ఉంచుకోండి సన్నగా. మనం ఈ ఆనియన్ని కూడా కట్ చేసుకున్న తర్వాత చికెన్ పీసెస్ కట్ చేసుకున్న తర్వాత ఇలాగ మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ చపాతీలు అయితే ఉన్నాయి కదా, వీటి మీద అయితే కొంచెం మయోనీస్ అయితే వేసి మొత్తం అది మొత్తం పట్టేలాగా నీట్గా ఒక స్పూన్తో అయితే ఇలాగ మొత్తాన్ని అయితే స్ప్రెడ్ చేయండి. ఈ మయోనీస్ మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత దీని మీదే కొంచెం టమాటా సాస్ని కూడా అయితే వేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా అయితే చేసుకోండి, మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా టమాటా సాస్ని కూడా వేసి స్ప్రెడ్ చేసుకోవాలి మొత్తం. టమాటా సాస్ నేను అంతా కరెక్ట్గానే వేసాను, మరీ ఎక్కువ కాదు మరీ తక్కువ కాకుండా మీడియంగా అయితే వేసుకున్నాను. అప్పుడే మనకి టేస్ట్ ఫ్లేవర్ అయితే బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ అయితే ఉన్నాయి కదా, ఆ చికెన్ పీసెస్ని అయితే మనం దీని మీద అయితే పెట్టేసుకోవాలి.
నేను చూపిస్తున్న విధంగా ఇలాగ చికెన్ పీసెస్ని అయితే పెట్టుకోండి. చికెన్ పీసెస్ పెట్టేసిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే ఉన్నాయి కదా, ఆ ఆనియన్స్ని కూడా ఈ చికెన్ పీసెస్ మీదగానే ఇలాగే ఒక లైన్లోనే పెట్టుకుంటూ అయితే రండి. ఒక లైన్లో ఆనియన్స్ని కూడా పెట్టేసుకోండి. ఆ తర్వాత కొంచెం మనం మయోనీస్ని అయితే దీని మీద యాడ్ చేసుకోవాలి. కొంచెం మయోనీస్ అండ్ అలాగే కొంచెం టమాటో సాస్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఈ రెండు యాడ్ చేసుకున్న తర్వాత మనం నీట్గా అయితే ఆ లోపల మనం పెట్టుకున్న స్టఫ్ అనేది బయటికి రాకుండా నీట్గా అయితే రోల్ అయితే చేసుకోవాలి. అంతేనండి, మనకి చికెన్ షవర్మా అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా ఈజీ ప్రాసెస్ కదా, మనకి ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే కంప్లీట్ అయిపోతుంది. బయట నుంచి తెచ్చుకోవడం కన్నా ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం చాలా హెల్త్కి మంచిది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ చికెన్ షవర్మాలు అయితే చాలా బాగా వచ్చాయి. దీన్ని అయితే ఇలా టమాటా సాస్లో మనం తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. మా చెల్లి అయితే టమాటా సాస్లో కాకుండా నార్మల్గా అయితే తినేసింది. మాకైతే టేస్ట్ చాలా బాగా అనిపించింది. మీరు కూడా ఒకసారి చికెన్ షవర్మాలు అయితే ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి.